మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, అసలు ఆ ట్వీట్ చూడంగానే ఏంది ఎగ్జాక్ట్గా మీ ఫీలింగ్ ఏంది?
అవును. <chuckles> నిజంగా మహేష్ బాబు గారేనా? నిజంగా అల్లు అర్జున్ గారేనా? అసలు టిక్ మార్క్ ఉందా కరెక్ట్‌గా? <chuckles> నాని గారు నా ఫేవరెట్ హీరో, ఆయన ట్వీట్ ఏసారు.
ఏందట్లా థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఎంత భయమైందో తెలుసా?
నెగెటివ్ ఇయ్యరు కదండీ.
అసలు మామూలుగా బుక్ చేయలేదు మీరు మమ్మల్ని.
ఆ!
ఏమంటున్నారు ఇది చూసిన వాళ్ళు చాలామంది?
చాలా <chuckles> నవ్వుకున్నారండి అందరూ. నాకు తెలిసినోళ్ళు కూడా ఉన్నారు చాలామంది రివ్యూవర్లు యూట్యూబ్ స్పేస్ నుంచి వచ్చా కాబట్టి.
ఇంకెక్కడ ఇస్తారు ఇంకా, అందరు ఫైవ్ స్టార్ వేయొచ్చు అంతేనా?
<chuckles> యూట్యూబ్ స్పేస్ నుంచి వచ్చా కాబట్టి వాళ్ళందరూ ఫ్రెండ్సే ఉన్నారు. వాళ్ళు కూడా చూసి నవ్వుకున్నారు తప్ప ఎవరు అంత <chuckles> నెగెటివ్‌గా ఏం రియాక్ట్ అవ్వలేదు.
మూవీలో బాగా మీకు బాగా నచ్చిన సీన్ ఏంది
హ్మ్. హ్మ్. అన్నీ మీ అమ్మకేరా <chuckles> అనే డై ఆ సీన్ బ చాలా బావుంటదండి.
ఒకసారి చెప్తారా?
ఆ! నన్నేమన్నావు మొత్తం మీ అమ్మకేరా.
Super super. ఇంకా ఎగ్జామ్కి రాయడానికి పోయేటప్పుడు ఎంత శుద్ధపూస లెక్క తయారయ్యి మంచిగా ఇట్లా బొట్టు పెట్టుకొని ఎంత అమాయకంగా నాన్నతో కార్ జర్నీలో కూర్చొని ఆ డైలాగ్స్ రెండు మూడు ఉంటాయి కదా కార్లో వెళ్తున్నప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు, అవి చెప్తారా?
అవును. హ్మ్. ఇదిగో చూడు అఖిల్, అమ్మాయిలు చదువు రానోడిని, <chuckles> డబ్బులు లేనోడిని పెళ్లి చేసుకోరు. <chuckles> ఆ!
కరెక్ట్ కదా, మస్తు కనెక్ట్ అయింది ఇది కూడా జనాలు.
అదే అదే. అవును. ఓకే.
ఏమనిపించింది మీకు ఈ సాంగ్, ఎట్లా రెస్పాన్స్ వచ్చింది?
చాలా బాగా వచ్చిందండి.
సినిమా అంత ఒక ఎత్తు అయితే ఆ పాట ఒకటి ఒక ఎత్తు ఏమనిపించింది?
అంద అన్ అందరు దాని స్పూఫ్‌లు కూడా చేస్తున్నారు ఇన్‌స్టాగ్రామ్‌లో అంతా. ఆహ్, చ చాలా ఫన్, ఫన్ అనిపించింది.
థియేటర్లా ఈ సీన్ వచ్చేటప్పుడు చూడాలి, ఒక విజిల్స్ కాదు ఒక కేకలు కాదు. నిజంగా మీకు కూడా ఈ సీన్ గురించి ఇట్లాంటి రెస్పాన్స్ వచ్చిందా? ఏమన్నారు అమ్మాయిలు?
ప గట్టిగా అరిసారు.
చాలా మంది ఈ సీన్కి బాగా కనెక్ట్ అయ్యారు.
అవును. <chuckles> ఆ స ఆ సర్ప్రైజ్‌కి గట్టిగా <chuckles> బ్లాస్ట్ అయింది థియేటర్.
నిజంగా పట్టుకుంటే ఏంది?
చాలా హ్యాపీ అనిపించింది. అవును.
సాయి మార్తండ కూడా బీటెక్ చేసిరట, మీది బీటెక్ ఏంది?
అవును.
మీ బీటెక్ కాందనంతా కూర్చొని మంచిగా సినిమాల మీద పడ్డారు.
అదే అండి. అది ఎంట్రీ లెవెల్ కోర్స్ అయిపోయింది ఫిల్మ్ మేకింగ్‌కి.
అవునా?
<chuckles>
మీ కాలేజ్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది చెప్తలేరు?
మా కాలేజీ వాళ్ళు కూడా ఆహ్, స్టూడెంట్స్, జూనియర్స్ గాని చాలా బావుందన్నట్టు చెప్తున్నారు.